తాత నమస్తే. బాగున్నావానే?
I'm happy.
Happy? Full happy?
I'm happy, any time happy బిడ్డ.
ఎక్కడుంటున్నావు?
రహమత్ నగర్.
రహమత్ నగర్‌లో ఉంటున్నావా? ఈ మధ్య ఇంట్లో ఉంటలేవని తెలిసింది. ఏమైంది?
Some money problem.
హ్మ్.
నాకు thaman గారు ఇచ్చింది 10,000, 1,00,000 రూపాయలని బోం.
హ్మ్. హ్మ్.
ఆ లక్ష కోసం నా భార్యతోని గొడవ, అందువల్ల
హ్మ్. హ్మ్.
ఇక్కడ ఉంటున్నా.
ఓకే.
కానీ ఒకటి,
Excuse me.
she the nice and nice lady, my wife.
హ్మ్.
మీదంటే love marriage, same caste, not inter caste.
హ్మ్.
చాలా మంచిదమ్మా.
హ్మ్.
నెక్స్ట్,
నెక్స్ట్ నువ్వే చెప్పాలి మరి. ఏం చేద్దాం అనుకుంటున్నావు?
కొద్దిగా దగ్గర జరగండి, కొద్దిగా దగ్గర జరగండి, దగ్గర జరగండి.
నేను రాజకీయంలో రావాలంటే ఒక్క 5 నిమిషాలు చాలు.
ఆ!
నామినేషన్ వేసింది అనుకో ఎంపీ ఎలక్షన్లో విన్ మీ.
ఆ!
Because నాకు రాజకీయం అంటే ఇష్టం లేదు. రా అంటే రాక్షసుడు, జా అంటే జలంధరుడు, కీ అంటే కీచకుడు, యా అంటే యమధర్మరాజు, రాజకీయం క్లోజ్ నాయకుడు.
హ్మ్.
నా అంటే నారాయణ నారాయణ నారదముని, అలా యమకింకడు, కు అంటే కుబేడు, డూ అంటే డూడు బసవన బేబీ.
హ్మ్.
8 మంది కలిస్తే ఒక్క లుచ్చ రాజకీయ నాయకుడు వస్తాడు.
కాదే ఊకే కుర్చీ మడతపెట్టి, కుర్చీ మడతపెట్టి అంటావు గదా! అసలు ఆ పదం నీకు ఎట్లా వచ్చింది?
నీకు ఎంతమంది పిల్లలు?
ఇద్దరు.
ఏం చదువుతున్నారు?
ఒక బాబు 10th, ఒక బాబు 6th.
చిన్న పిల్లలు. ఎంటెక్ బీటెక్ చదివిన వాళ్ళకు ఉద్యోగాలు రాలేదు పాప. పిల్లలు పారిపోతున్నారు, పిరికి పందలేసి వస్తున్నారు.
హ్మ్.
అందువల్ల నా మనసు కాలొచ్చిన డైలాగే కుర్చీ.
హ్మ్.
ఇప్పుడు కుర్చీ కాదు, కేవలం మడత మంచమే ఇక్కడనే ఉన్నది.
అవునా? మరి కుర్చీ మడతపెట్టాలన్నా కొట్టినావా?
ఏ మంచి మంచి వాళ్ళను, ఓ బిడ్డ,
కొట్టినావా? మంచి మంచి వాళ్ళని కొట్టినావా?
మంచి మంచి వాళ్ళను ఉరికించిన
అయ్యో!
భయం, భయానికి అంటే భయం. That is the my capacity.
Pushpa 2లో ఏదో క్యారెక్టర్ ఇస్తామన్నారంటగానే?
అవునండి, అల్లు అరవింద్ గారు పిలిచి నా భార్యకి 20,000 ఇచ్చిపోయిండు, నీ భర్తను రమ్మను, నేను అరగంట షూటింగ్ టైం ఇస్తా ఒక పాట, తర్వాత అతని యాక్టింగ్ అంటే నాకు దేవుడిచ్చిన గిఫ్ట్ అమ్మా.
హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. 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 హ్మ్.
మహేష్ బాబే మిస్ అయ్యింది నాతోటి,
అవునా?
జస్ట్ మిస్. నేను ఇక్కడ కారు దిగిన అంత దూరంలో తన కారు వెళ్ళిపోయింది, లేకపోతే gunturu kaaram మిస్ అయిందమ్మా.
ఆ! మహేష్ బాబే నీతోని మిస్ అయిపోయిండా? అరే! మరేమైంది ఇంత క్యారెక్టర్ కన్ఫర్మ్ అయిందా పుష్ప 2లా?
కన్ఫర్మ్, తగ్గేదేలా.
మరి నెక్స్ట్ మరి దీని తర్వాత ఇంకా వేరే సినిమాల్లో వచ్చినాయా ఆఫర్స్?
ఇక చూసామమ్మా, అదొక్కటి చేయని బతుకుంటే.
అంతేలే, వన్ బై వన్ ఆఫర్స్.
ఒకటమ్మా నా బిడ్డ, ఒక్కటే చెప్తా, నాకు డబ్బు మీద ఆశలా. 4 కోట్ల పైన అభిమానులు, మనిషికి ఒక్కొక్క రూపాయి ఇచ్చిన ఆ బిల్డింగ్ కడతా. కానీ నాకు డబ్బు ఆశ లేదమ్మా. ఏదో ఇంటర్వ్యూ, షూటింగ్, సంథింగ్ సంథింగ్ చేసి ఏదో ఇంటికి 100 200 తీసుకుపోయి నా భార్యకి ఇస్తా.
అదే చాలు, హ్యాపీ.
I'm happy యార్, హ్యాపీయా you happy?
నేను కూడా హ్యాపీ. ఇంట్లో ఉంటే ఎక్కడికి పోకు, ఓకే? ఉన్నన్ని రోజులు
ఇంట్లోనే ఉంటా, ఇంట్లోనే ఉంటా,
ఇంట్లోనే ఉంటావా? తప్పకుండా.
తప్పకుండా నా భార్య దగ్గరనే ఉంటా. అదొక పిచ్చిది.
ఆ,
7 గంటల వరకు ఇంటికి పోకపోతే బయట కూర్చుంటుందమ్మా ఇట్లా.
సరే, ఇంట్లోనే ఉండు, ఎక్కడికి పోకు, సరేనా?
ఇప్పుడు ఎవరి దగ్గర ఉంటున్నావు ఏంటంటే?
ఎక్కడికైనా మళ్ళీ ఇంటికి వెళ్ళు.
నేను 7 గంటల వరకు ఇంటికి వెళ్ళిపోతా.
సరే, మంచిది.
సమ్ వస్తానంటివి నాతో వస్తానంటివి, పోదమంటివి వెళ్ళిపోదమంటివి, ఏదో చెప్పి ఏదో చేసి నన్ను ఒంటరి వాణ్ణి చేసి వెళ్ళిపోతివి, నీ గూటికి చేరిపోతివి.
ఎవరి దగ్గర?
బాబాయ్ ఒకటి బాగిను, ఇది లవ్ ఫేవర్ పాట. జీవితంలో లవ్ ఫెయిల్ కావద్దు, కావద్దమ్మా.
అంటే లైఫ్ అయినా ఫెయిల్ అవ్వచ్చు కానీ లవ్ ఫెయిల్ అవ్వకూడదా?
లైఫ్లో ఫెయిల్గా నడుస్తుంది.
లైఫ్లో ఫెయిల్ అయితే మళ్ళీ సపోర్ట్ చేసేవాడు ఎవరు ఉంటారుగా.
నేను
ఇప్పుడు నువ్వు లవ్లో ఫెయిల్ అయ్యావా, లైఫ్లో ఫెయిల్ అయ్యావా?
నా లవ్ సక్సెస్
మరి లైఫ్లో ఫెయిల్ అయ్యావుగా.
నెవర్.
మరి
ఇది నా మనవాడు ఇచ్చిండు, నా బిడ్డ కొడుకు ఇచ్చిండు.
కాదు, ఇప్పుడు ఆ సిగరెట్ పక్కన పెట్టు. కాదు
తాత తాత నానా కొయ్ క్యాతో దియతో దేవుడు సాలేకని ఇచ్చిండు.
కాదు, ఇప్పుడు నువ్వు లైఫ్లో సక్సెస్ అయినావా, లవ్లో సక్సెస్ అయినావా?
రెండు
రెండు సక్సెస్ అయినావా? రెండు సక్సెస్ అయితే నువ్వు ఎక్కడ ఎందుకు ఉన్నావు మరి? సక్సెస్ ఉంటే ఎలా ఉంటుంది?
ఎక్కడ ఉండాలి? మీది పోవాలా?
మీది పోవడానికి ఇంకా చాలా టైం ఉందిలే.
62 ఏళ్ళ వయసు బాబాయ్, 62 ఏళ్ళ వయసు, నాకు గ్లూకోజ్ తెలియదు.
61 అయినా నువ్వు 81 దాకా బతుకుతావు, ఇంకో 20 ఏళ్ళు.
కొడితే మళ్ళా బొక్కలు బొక్కలు చున్ని చున్నే.
అంతేనా? అది ఓకే. అంటే నీ జీవితం గురించి అసలు నువ్వు లవ్లో సక్సెస్ అయ్యావా, లైఫ్లో సక్సెస్ అయ్యావా?
రెండు సక్సెస్, మీ రెండు సక్సెస్ లైఫ్లో లవ్లో.
రెండు సక్సెస్.
నా భార్య అమాయకురాలయ్యా, ఆమె కొంచెం తెలియకలదైతే ముగ్గురు కోడళ్ళ జుట్టుబట్టి ఒక్క ఆట ఆడు.
ఓకే. అంటే నీకు ఎంతమంది కొడుకులు, కూతుర్లు?
ముగ్గురు సింగల్.
ఇప్పుడు మీరు, నువ్వు మీ ఆమె ఎవరి దగ్గర ఉంటారు?
పాప దగ్గరనే
పాప దగ్గర ఉంటారా? నువ్వు మీ ఆమె? మరి కొడుకులు ఎవరు చూడరా?
మీ ఏచా వేస్ట్.
కోడళ్ళు?
బాబాయ్ ఒరియకు
కోడళ్ళు?
వేస్ట్ అండి.
మనవళ్ళు మనవరాలు కూడా దగ్గర రారా?
నా బిడ్డ పిల్లలు వస్తారు.
బిడ్డ కొడుకు కొడుకులు రారా ఎవరు?
అసలు ఒకటి బాబాయ్, నేను పోను, వాళ్ళు రారు.
అదేంది ఇప్పుడు వాళ్ళు ఉన్నారంటే దానికి కారణం నువ్వే కదా. నీ ద్వారా నీకు ఇప్పుడు నీ ద్వారా నీ కొడుకు పుట్టిండు, నీ కొడుకు ద్వారా కదా పిల్లలు పుట్టింది.
కానీ వాళ్ళకి అర్థం కాదు కదా. వాళ్ళకి అర్థం కాదు కదా. వాళ్ళకి పిల్లలు పుడితే అర్థమవుతారు. ఏం బాబాయ్,
ఓకే,
వాళ్ళకి పిల్లలు ఉంటే అర్థమవుతారు.
అంటే తప్పు నీ కొడుకులో ఉంది, వాళ్ళలో లేదు. ఎందుకంటే పిల్లలు కాబట్టి వాళ్ళకి తెలియదు కాబట్టి.
ఏం తెలియదు, అన్నం తింటారు కదా.
మనవాళ్ళకి చిన్నపిల్లలుగా తెలియదు.
నీ క్వశ్చన్ వేస్ట్.